ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు 16వ భాగం. ప్రజలు బ్రాహ్మణ స్వామి యొక్క తపస్సును, వారి ఆధ్యాత్మిక స్థితిని గుర్తించకముందే వారిలోని Rushi ని, మహర్షిత్వాన్ని పండితలోకం తెలుసుకొని వారికి సాగిలపడి వారిని మహాజ్ఞానిగా, సద్గురువుగా, జగద్గురువుగా భావించి వారి ద్వారా ఆత్మజ్ఞానం పొందకముందే, అనగా వెంకట్రామన్ Arunachalam లో ఇప్పచెట్టు కింద ధ్యాననిష్టలో ఉండగా యాదృచ్ఛికంగా వారిని చూసి వారి తపస్సుకు ఆకర్షితులై వారి ద్వారా ఆత్మజ్ఞానం తప్పక లభిస్తుందని భావించి వారికి పరిచారకులుగా సేవ చేసిన వారిలో మొదటివారు ఉద్దండి Nayanar. వీరినే మనం స్వామివారి ప్రథమ శిష్యులుగా భావించవచ్చు. వీరి గురించి మనం 15వ భాగంలో తెలుసుకున్నాం. ఇక రెండవ వారు annamalai tambiran. వీరు వీరశైవ మార్గానికి చెందినవారు. మంచి గాయకుడు, నగర సంకీర్తన చేసేవాడు. tiruvannamalai కి తూర్పున ఉన్న కీల్నాత్తూరు సమీపంలో ఉన్న తమ గురు సమాధికి పూజాది కార్యక్రమాలు నిర్వహించేవాడు. ఎప్పుడూ తేవారం అనగా అప్పర్, సుందరమూర్తి, జ్ఞాన సంబంధర్ రచించిన శైవ గీతాలను పాడుచు నగర సంకీర్తన చేస్తూ భిక్షను సంపాదించి తమ ఆధీన గురు సమాధి అయిన దైవశిఖామణి దేశికర్ సమాధికి పూజ చేసి భిక్ష ద్వారా లభించిన ఆహారాన్ని నైవేద్యముగా సమర్పించి దానిని పేదలకు పెట్టేవాడు. శైవ సాంప్రదాయంలో దీనిని ఆధీన గురుసేవ అంటారు. ఇది ఆయన భక్తి కోసం చేస్తున్న పని కాదు, ముక్తి కోసం శ్రద్ధాసక్తులతో చేస్తున్న గురుసేవ. annamalai tambiran పూజించే దైవశిఖామణి దేశికర్ సమాధిపైన ఒక గుడిలాగా కట్టారు. దీనినే GURUMURTHAM అనే పేరుతో పిలిచేవారు. తమిళనాడులో శైవ సాధువులకు సంబంధించిన మఠాలను ఆధీనములు అంటారు. దైవశిఖామణి దేశికర్ స్థాపించిన అనేక ఆధీనములలో tiruvannamalai ఆధీనం ఒకటి. దీనికి అనేక శాఖలున్నాయి. వాటిలో ప్రసిద్ధమైనది కున్నకుడి ఆధీనం. ఈ annamalai tambiran మొదట ఈ కున్నకుడి ఆధీనంలో ఉండేవాడు. ఏవో కారణాల చేత అతడు ఆ ప్రదేశాన్ని వదిలి tiruvannamalai కి వచ్చాడు. గురుమూర్తంలో ఉంటూ ఆధీన గురుసేవ చేస్తూ దైవ చింతనలో కాలం గడిపేవాడు. ఇప్పచెట్టు కింద ధ్యానిష్టలో ఉన్న బ్రాహ్మణస్వామిని చూసి ఆకర్షితుడై వీలైనప్పుడల్లా స్వామిని దర్శించడానికి వస్తూ నాయనార్కు మంచి స్నేహితుడయ్యాడు. స్వామి తపస్సుకు కలుగుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మరియు స్వామి గురుమూర్తమునకు తీసుకువెళితే తనకు శ్రేయస్సు కలుగుతుందని, స్వామి ధ్యానానికి ఎటువంటి ఆటంకములు ఉండవని భావించి స్వామిని తానుండే గురుమూర్తానికి తీసుకువెళితే బాగుంటుందని మొదట నాయనారుతో ప్రస్తావించాడు annamalai tambiran. దానికి Nayanar ఇలా అన్నాడు: నేను ఒక నెల రోజుల నుండి కాచుకొని ఉన్నాను, ఒక్క మాటైనా లేదు, నీవే అడుగు అని Nayanar చెప్పాడు. చివరకు స్వామి దగ్గరకు ఇద్దరు వచ్చి స్వామితో ఈ విషయాన్ని ప్రస్తావించారు. గురుమూర్తంలో జనం అంతగా రారు, ఎటువంటి అంతరాయం ఉండదు, అది Arunachalam నికి ఎక్కువ దూరంలోనూ లేదు, తమరు అక్కడికి దయచేయండి అని తంబిరాన్ Nayanar కలిసి వేడుకోగా స్వామి దానికి అంగీకరించాడు. ఇది కూడా నోటితో కాదు, సంజ్ఞ ద్వారా, అనగా తలను ఊపి తమ యొక్క అంగీకారాన్ని తెలిపారు. లేవబోయి పడిపోబోతున్న స్వామిని తంబిరాన్ నాయనార్లు కలిసి గురుమూర్తానికి చేర్చారు. ఇది 1897 ఫిబ్రవరిలో జరిగింది. చిన్నస్వామి గురుమూర్తంలో ప్రవేశించాడు. ఇప్పటి వరకు బ్రాహ్మణస్వామి Arunachalam నికి వచ్చి అరుణాచలేశ్వర ఆలయంలో ఉండటం మొదలుపెట్టి 5 నెలలు పూర్తి అయింది. ఇంతవరకు వారు అరుణాచలేశ్వర ఆలయంలో ఉండేవారు. ఇప్పుడు మొదటిసారిగా దేవాలయ ప్రాంగణం వదిలి గురుమూర్తంలోనికి ప్రవేశించారు. గురుమూర్తంలో వారి తపస్సు నిర్విఘ్నంగా సాగింది. శరీర విషయంలో వారు పూర్ణ వైరాగ్యాన్ని వహించారు. శరీరమంతా దుమ్ము ధూళితో నిండిపోయింది. స్నానం చేస్తే కదా జుట్టంతా జల్లు కట్టింది. గోళ్ళు పెరిగి వంకరలు తిరిగిపోవడంతో చేతులు ఉపయోగించడం కూడా కష్టమైంది. స్వామి తన సుఖాన్ని గాని పరిసరాల పారిశుద్ధ్యాన్ని గాని పట్టించుకునేవారు కాదు. గురుమూర్తానికి తంబిరాన్ చేసే పూజాధికాలలోనూ భజనల్లోనూ పాల్గొనడం కోసం భక్తులు వచ్చి అక్కడ స్వామిని చూసేవారు. గురుమూర్తంలో చీమలు ఎక్కువగా ఉన్నాయి. స్వామికి వీటి ధ్యాసే లేదు. గంటలు, రోజులు, వారాలు చీమల మధ్యనే ఉన్నారు. అవి కరుస్తూనే ఉన్నాయన్న స్పృహ లేనంతగా వారు ఆత్మనిష్టలో మునిగిపోయేవారు. ఆయనను దర్శించడానికి వచ్చేవారు కొద్ది క్షణమైనా వాటి బాధ భరించలేకపోయేవారు. దీనిని చూసి కొందరు చీమల బాధ నివారించడానికి స్వామి కూర్చోడానికి ఒక బల్లను సమర్పించారు. బల్లకాళ్ళు నీటిలో ఉండే విధంగా ఏర్పాటు చేశారు. కానీ స్వామి శరీరం గోడను ఆనుకొని ఉండటం చేత చీమలు యథాప్రకారం స్వామి శరీరం మీద ప్రాకేవి, కుట్టేవి.
వాటి వల్ల వారి శరీరం మీద దద్దుర్లు ఏర్పడేవి. GURUMURTHAM గోడపై స్వామి శరీరం ఆనుకొని ఉన్న ప్రదేశంలో శరీరాకారంగా ఒక మచ్చ చాలా రోజుల వరకు కనిపించిందంటే వారు ఎంతటి తీవ్ర ధ్యానిష్టలో ఉండేవారో మన ఊహకే అందని తపస్సు వారిది. గురుమూర్తంలో తన ధ్యానం గురించి భగవాన్ రమణులు భక్తులతో ఇలా చెప్పారు. గురుమూర్తంలో ఎవరు వచ్చేది పోయేది నాకు తెలియదు. ఏదో ధ్యానంలో ఉండేవాడిని. స్నానం లేదు, పళ్ళు తోముకోవాలని లేదు, నిత్యకృత్యాల అవసరం లేదు. మొహం పీక్కుపోయింది, జుత్తు జడలు కట్టింది, గోళ్ళు పెరిగాయి. ఎవరైనా ఏదైనా ఆహారం ఇస్తామంటే చెయ్యి చాచేవాడిని. తిని చేతుల్ని తలకు రుద్దుకునేవాడిని. లేచి వెళ్ళి నీళ్లు తాగడం లేదు. వెంటనే కళ్ళు మూతలు పడేవి. చాలా సంవత్సరాలు అదే నా పరిస్థితి, తపస్థితి కూడా. ఆకుభోజనం ఉండేది కాదు, కరభోజనమే. గురుమూర్తంలో ఉండగా చాలామంది నా కోసం వస్తుండేవారు. నా గురించి చాలా ప్రచారం జరిగింది. వచ్చేవారు ఏదో తెచ్చి తినమనేవారు. వాళ్ళు వీళ్ళు తెచ్చినవి కాస్త కాస్త ఒక పల్లెంలో వేసి కలిపి తినేవాడిని. అది నా రాత్రి భోజనం. రుచి పచి తెలిసేది కాదు. అప్పుడే అజీర్ణ వ్యాధి పట్టుకుంది. మూత్ర విసర్జనలోనూ బాధ. లేస్తే పడిపోయేవాడని. పళనిస్వామి సాయం చేసేవాడు. స్నానం చేయకపోవడం వల్ల శరీరం కంపు కొడుతుండేది. వాసనకు చీమలు ఒంటి నిండా పాకేవి. ఎన్ని చీమలు కుట్టినా సమాధి చెడేది కాదు. భక్తులు ఒక చెక్కబల్ల తెచ్చిపెట్టారు. దానిమీద కూర్చున్న వీపు గోడకు ఆనడం వల్ల చీమలు వీపు మీదికి పాకి పీకేవి అని పేర్కొన్నారు. ఇంతటి కఠోర తపస్సును ఆచరించే వారి పట్ల ఎవరికైనా గౌరవభావం కలుగుతుంది. ఆ గౌరవభావం మితిమీరడంతో స్వామికి కష్టాలు ఇంకో రకంగా కలిగాయి. ఎంత పెద్ద గోళ్ళు కాబట్టి ఈయన వృద్ధుడు అని తీర్మానించారు. ఆయనకు అనేక రకాలుగా మొక్కులు ప్రారంభించారు. స్వామి వరములు ప్రసాదిస్తాడనే విశ్వాసం ప్రజల్లో వ్యాపించింది. ఇంకేముంది, దాని వలన ఇక ధనం, పొలం, ఆరోగ్యం, పుత్రులు, సంపాదన వీటి కొరకు స్వామిని గుంపులు గుంపులుగా సమీపించి సేవించడం ప్రారంభించారు. సేవలో మొదట దర్శనం, తర్వాత స్తోత్రాలు, ఆ తర్వాత నైవేద్యములు సమర్పించారు. స్వామి అనుచరులు ఈ సంరంభాన్ని, కోలాహలాన్ని చూసి జనం స్వామి మీద పడకుండా వెదురు బొంగులను అడ్డంగా పెట్టి జనాలను నివారించారు. కానీ నైవేద్యం సంగతి ఏమిటి? మా నైవేద్యాన్నే స్వామి తీసుకోవాలని, భిక్ష చేసే పుణ్యం మాకే రావాలని జనం పోట్లాడుకోసాగారు. అందరూ తగువులాడితే ఎవరిని తృప్తి చేయగలరు?
పూర్వం భిక్ష దొరకడం కష్టమైంది. ఇప్పుడేమో భిక్షలు ఎక్కువై కష్టంగా ఉంది. చివరకు రోజుకు ఒకరు భిక్ష చేయడానికి నిర్ణయించారు. కానీ వారానికి 7 రోజులే. భిక్షను తీసుకువచ్చే భక్తులు ఎక్కువ మంది ఉన్నారు. తంబిరాన్ ఒక్కడే మొదటి నెలలో భిక్ష చేశాడు. స్వామి స్వీకరించేది చాలా తక్కువ. నైవేద్యాన్ని సమర్పించేవారు. తీసుకొచ్చిందంతా కలిపేసేవారు. పాలు ఎక్కువగా ఉండడంతో ద్రవపదార్థంగా ఉండేది. మధ్యాహ్న సమయంలో స్వామి ఒకసారి కన్నులు తెరచి చూసేవారు. అప్పుడు ఆ ద్రవాన్ని ఒక లోటాతో ఇచ్చేవారు. స్వామి దానిని త్రాగి మరలా ధ్యానంలో మునిగిపోయేవారు. ఆహార నియమం మంచిదే, కానీ అది ఆనాడే కాదు, ఈనాటికి కూడా స్వామికి సాధ్యం కాలేదు. ఒకనాడు స్వామి విసిగి ఇలా అన్నారు: కోవెలలోని దేవుడు అదృష్టవంతుడు. భక్తులు నైవేద్యాన్ని ఆయనకు చూపించి తిరిగి తామే తీసుకుంటారు. ఇక్కడ ఉండే స్వామి అన్నింటినీ గ్రహించాలి. జబ్బుగా ఉన్నా కూడా తప్పదు. నేను తీసుకోకపోతే అందరూ మానేస్తారు. ఈ బాధ తప్పేట్లు లేదు అన్నారు. మొదట్లో గురుమూర్తంలో దీపం కూడా లేదు. స్వామియే గురుమూర్తానికి దీపం. ఆ తర్వాత 5-6 నెలలకు సత్రం శెట్టి దీప సామాగ్రిని ఏర్పాటు చేశారు. తంబిరానుకు 1-2 నెలల తర్వాత స్వామి మీద భక్తి విశ్వాసం ఎక్కువయింది. ఒకనాడు గురుమూర్తంలో పూజ అయిన తర్వాత ఈశాన్యమూల కూర్చున్న స్వామికి ఆరాధన చేయడం మొదలుపెట్టాడు. ధూపదీపాలతో హారతులిచ్చాడు. స్వామికి ఇది భరించరానిదయ్యింది. తంబిరాన్ మాత్రం, నేను స్వామిని ఈ విధంగా అర్చిస్తే లోకులకు కూడా స్వామి మీద భక్తి అధికమవుతుంది అని తలంపు. మరునాడు స్వామి అతడు రావడానికి ముందే గోడ మీద బొగ్గుతో తమిళంలో దీనికి కావలసింది ఇదే అని వ్రాసి భోజన సమయంలో తంబిరాన్కు చూపించారు. తంబిరాన్కు అది అర్థం కాలేదు. మరునాడు ఆ వ్రాతను పొట్ట నింపటానికి అని దిద్ది తంబిరానికి చూపించారు. అయినా అతడు మానలేదు. ఇక ఇలా కాదని స్వామి అతను ఆరాధన చేసే సమయంలో బయటకు వెళ్ళిపోదామని లేవగా అప్పుడు తంబిరాన్ ఆరాధన చేయటానికి స్వామి ఒప్పుకోరని గ్రహించి తన ప్రయత్నాన్ని విరమించాడు. స్వామి పుట్టుపూర్వోత్తరాల గురించి ఇంతవరకు లోకానికి తెలియదు. అందరూ బ్రాహ్మణ స్వామి అని, పరదేశి స్వామి అని, GURUMURTHAM స్వామి అని వ్యవహరించేవారు.
తంబిరాన్ చేసిన ఆరాధన వలన స్వామి తమిళుడని, తమిళం బాగా తెలిసినవాడని తెలిసింది. ఇది స్వామి అసలు పేరు అందరికీ తెలిసేటట్లు చేయడానికి కారణమైంది. అలాగే ఈ తంబిరాన్ వలననే స్వామి యొక్క చిరునామా స్వామివారి బంధువులకు తెలియడానికి పరోక్షంగా దోహదపడింది. స్వామి గోడ మీద రాసిన రాతలను గమనిస్తే ఇందులో ఆధ్యాత్మిక లౌకిక ప్రయోజనాలు మనకు కనిపిస్తాయి. మధురలో ఇంటి నుండి బయలుదేరుతూ రాసిన ఉత్తరంలో కూడా దీన్ని అని రాశారు కదా, మళ్ళీ ఇక్కడ దీనికి అన్నది కూడా ఉపయోగించారు. ఈ రెండు చోట్ల దీన్ని, దీనికి అనే పదాలు శరీరాన్ని ఉద్దేశించినవే. తానుగా తాను వేరు, తన శరీరం వేరని విడదీసి చూడగలగడం మనకు స్పష్టంగా తెలుస్తుంది. శరీరానికి తిండి తప్ప మరేమీ అక్కర్లేదని, దానికి జ్ఞానంతో పని లేదని, అది ఒట్టి జడ పదార్థమనే విషయాన్ని ఈ వాక్యాల్లో మనకు స్పష్టమవుతుంది. తాను మాత్రము సచ్చిదానంద స్వరూపమైన చైతన్యాన్ని అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు. ఇక లౌకిక ప్రయోజనము, ఈ రాతల వల్ల స్వామికి తమిళం బాగా వచ్చని, స్వామి తమిళ ప్రాంతానికి చెందినవాడనే విషయం అందరికీ తెలిసిపోయింది. అలాగే తమ బంధువులకు కూడా స్వామి యొక్క చిరునామా తెలియడానికి పరోక్షంగా దోహదపడింది. అయితే స్వామి గురుమూర్తంలో చేరిన 2 నెలలకు annamalai tambiran ఒక వారంలో తిరిగి వస్తాను, అంతవరకు స్వామిని నీవు సేవిస్తూ ఉండుమని నాయనారుకు చెప్పి వెళ్ళాడు. వారంలో వస్తానన్న తంబిరాన్ సంవత్సరమైనా తిరిగి రాలేదు. తరువాత కొన్ని వారాలకు Nayanar కూడా అతని మఠస్థులు కబురు పంపగా స్వామిని విడిచి వెళ్ళవలసి వచ్చింది. ఈ కారణంగా స్వామి ఒంటరివాడయ్యాడు. తన పుత్రునికి అరుణాచలేశ్వరుడు లోపం కలుగజేస్తాడా? ఎప్పటికీ కలుగజేయడు. ఆ తరువాత స్వామికి సేవకుడుగా వచ్చి ఆ మరణాంతం సేవ చేసి భగవాన్ శ్రీ రమణుల అనుగ్రహాన్ని పొందిన మూడవ శిష్యుని గురించి తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.